సిఎంఆర్ ఇప్పుడు మన శ్రీకాకుళం జీటీ రోడ్లో మరింత పెద్దగా, మరింత విశాలంగా ప్రముఖ సినీ తార కుమారి శ్రీలీల గారిచే డిసెంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం.
మీరు రండి, నేను వస్తున్నా. C M R Shopping Mall, G T Road, Srikakulam. See you there.
C M R Shopping Mall, G T Road, Suryamahal Junction, Srikakulam.
ఆరుగాలం పండించినటువంటి పంట ఈరోజు అకాల వర్షాల వల్ల చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఏపుగా పెరిగినటువంటి పంట కోత కోసి ఈరోజు మిల్లులకి ఇచ్చే తరుణంలో ఈరోజు ఇక్కడ జరిగినటువంటి అపారమైనటువంటి నష్టాన్ని మనందరం కూడా చూసినట్లయితే అనేక రకాలుగా రైతులు నష్టపోయారు. ఈరోజు కోత కోసి నూర్పు చేసిన తర్వాత ఆ ధాన్యం తడిచిపోవటం, అలాగే కోత కోసి పొలాల్లోనే ఓవులుగా వేసుకున్నటువంటి పరిస్థితులు అదంతా నీట మునిగిపోవటం, కోత కొయ్యకుండా ఉన్నటువంటివి రెండు రకాలుగా, ఒకటి కంకి తడిచిపోయి మొలకలెత్తుతున్నటువంటి పరిస్థితి, అలాగే ఈరోజు కోత కొయ్యకపోయినా రేపు తెల్లవారి కోసుకునే అవకాశం కూడా లేకుండా ఈరోజు రైతులు అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడడం అనేది మనందరం కూడా చూస్తున్నాం. మరి ఈరోజు ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున చర్యలు తీసుకుని గత ప్రభుత్వంలో జరిగినటువంటి ప్రతి ఒక్క నష్టాన్ని నివృత్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో రైతులందరూ కూడా మా అకౌంట్లలో మీరు నలభై ఎనిమిది గంటలని చెప్పినప్పటికీ ఇరవై నాలుగు గంటల్లోనే మాకు ఈరోజు డబ్బులు అందుతున్నాయని సంతోషం వ్యక్తం చేసే లోపలే ఈ అకాలమైనటువంటి వర్షం వల్ల అపారమైనటువంటి నష్టం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరు అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా నివేదికలు తయారు చేయమని చెప్పడం జరిగింది. అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా నివేదికలు తయారు చేస్తున్నారు. దీన్ని కలెక్టర్ గారు కూడా విన్నవించుకొని డ్యామేజ్ అసెస్మెంట్ అనేది పూర్తి స్థాయిలో చేయాలి అని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున చర్యలు చేపడుతున్నాం. ఏదైనా సరే రైతు నష్టపోకుండా కొంచెం ధాన్యం రంగు మారినా ఆ రకమైనటువంటి ధాన్యాన్ని కూడా సేకరించి వాళ్ళకి కూడా మరి ఏదో ఒక రకమైనటువంటి లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా ఈ సమస్యని తీసుకుని వెళ్ళి రైతులందరికీ న్యాయం జరిగేలాగా చేస్తుంది. ఆరుగాలం పండించినటువంటి పంట ఈరోజు అకాల వర్షాల వల్ల చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఏపుగా పెరిగినటువంటి పంట కోత కోసి ఈరోజు మిల్లులకి ఇచ్చే తరుణంలో ఈరోజు ఇక్కడ జరిగినటువంటి అపారమైనటువంటి నష్టాన్ని మనందరం కూడా చూసినట్లయితే అనేక రకాలుగా రైతు నష్టపోయినటువంటి పరిస్థితి. ఈరోజు కోత కోసి నూర్పు చేసిన తర్వాత ఆ ధాన్యం తడిచిపోవటం, అలాగే కోత కోసి పొలాల్లోనే ఓవులుగా వేసుకున్నటువంటి పరిస్థితులు అదంతా నీట మునిగిపోవటం, కోత కొయ్యకుండా ఉన్నటువంటివి రెండు రకాలుగా, ఒకటి కంకి తడిచిపోయి మొలకలెత్తుతున్నటువంటి పరిస్థితి, అలాగే ఈరోజు కోత కొయ్యకపోయినా రేపు తెల్లవారి కోసుకునే అవకాశం కూడా లేకుండా ఈరోజు రైతులు అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడడం అనేది మనందరం కూడా చూస్తున్నాం. మరి ఈరోజు ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున చర్యలు తీసుకుని గత ప్రభుత్వంలో జరిగినటువంటి ప్రతి ఒక్క నష్టాన్ని నివృత్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో రైతులందరూ కూడా మా అకౌంట్లలో మీరు నలభై ఎనిమిది గంటలని చెప్పినప్పటికీ ఇరవై నాలుగు గంటల్లోనే మాకు ఈరోజు డబ్బులు అందుతున్నాయని సంతోషం వ్యక్తం చేసే లోపలే ఈ అకాలమైనటువంటి వర్షం వల్ల అపారమైనటువంటి నష్టం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరు అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా నివేదికలు తయారు చేయమని చెప్పడం జరిగింది. అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా నివేదికలు తయారు చేస్తున్నారు. దీన్ని కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుని డ్యామేజ్ అసెస్మెంట్ అనేది పూర్తి స్థాయిలో చేయాలి అని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున చర్యలు చేపడుతున్నాం. ఏదైనా సరే రైతు నష్టపోకుండా కొంచెం ధాన్యం రంగు మారినా ఆ రకమైనటువంటి ధాన్యాన్ని కూడా సేకరించి వాళ్ళకి కూడా మరి ఏదో ఒక రకమైనటువంటి లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా ఈ సమస్యని తీసుకుని వెళ్ళి రైతులందరికీ న్యాయం జరిగేలాగా చేస్తాం.